అనకొండలు. ఈ పేరు వినగానే చాలా మందికి భయం వేస్తుంది. ఈ పెద్ద పెద్ద పాములు దక్షిణ అమెరికాలో నీటి దారులను ఏలుతాయి. వీటి శక్తి, వేగం మరియు దాక్కోవడంలో ఉన్న నైపుణ్యం వాటిని అత్యంత ప్రమాదకరమైన వేటగాళ్లుగా మారుస్తాయి. అడవిలో అలాంటిది ఒకటి కనిపిస్తే ఊహించుకోండి. అటువంటి దృశ్యం మనసులో భయ భయాన్ని కలిగిస్తుంది. దాక్కోవడంలో ఇవి చాలా నేర్పరులు, నీటి కిందనే నక్కి ఉంటాయి. నీటి లోప దాక్కుని అవి తమ వేటను ఎదురుచూస్తాయి. అన్నిటికన్నా పెద్ద వేటగాళ్ళు అడవి శక్తికి గుర్తులు. వీటి వేట పద్ధతులు, వాటి శక్తి మరియు వాటి సైజు చూసి ఆశ్చర్యపోవాల్సిందే. ఇప్పుడు ఒకే చోట కొన్ని డజన్ల కొద్దీ ఉన్నట్టు ఊహించుకోండి. ఒకే చోట ఇన్ని అనకొండలు ఉంటే అది ఎంత భయంకరంగా ఉంటుందో ఊహించండి. ఒక మురికి నదిలో పలుసులు కండరాలతో మెలికలు తిరుగుతున్న ఒక గుంపు. ఆ దృశ్యం ఎంత భయానకంగా ఉంటుందో. ఈ మధ్య ఒక వైరల్ వీడియో వల్ల ఈ ఆలోచన ఇంటర్నెట్లో అందరినీ పట్టుకుంది. ఆ వీడియోలో అనకొండల గుంపు కనిపించడం అందరినీ ఆశ్చర్యపరిచింది. పైనుండి తీసినట్టు ఉన్న ఒక వీడియోలో నదిలో లెక్కలేనన్ని పెద్ద అనకొండలు కనిపించాయి. ఆ వీడియో చూసిన వారు ఆశ్చర్యపోయారు. వారి సంఖ్య చూసి అందరూ ఆశ్చర్యపోయారు. దీనిపై పెద్ద చర్చ జరిగింది. అనకొండల సంఖ్య, వారి ప్రవర్తన మరియు వారి ప్రదేశం గురించి పెద్ద చర్చ జరిగింది. అనకొండ నది రహస్యం మొదలైంది, లక్షల మందిని ఆకర్షించింది. ఈ రహస్యం ఇంకా కొనసాగుతూనే ఉంది మరియు అనకొండల గురించి మరింత తెలుసుకోవడానికి అందరూ ఆసక్తిగా ఉన్నారు. ఆ వీడియో చాలా అద్భుతంగా ఉంది. చాలా ఎత్తు నుండి తీశారు, బహుశా హెలికాప్టర్ నుండి ఏమో. ఈ దృశ్యం మనకు ప్రకృతి యొక్క మహిమను చూపిస్తుంది. ఎత్తు నుండి చూస్తే అది ఒక పెద్ద పాములాగా కనిపిస్తుంది. దట్టమైన అడవుల మధ్యలో మెలికలు తిరుగుతూ సాగిపోతోంది. ఒక పెద్ద మురికి నది దట్టమైన ఆకుల మధ్యలోంచి పాములా సాగిపోతోంది. ఈ నది లోతులో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ఈ ప్రాంతం అనకొండల నివాసం, వారి కోసం ఒక స్వర్గమం. వీడియోలో అంత డజన్ల కొద్ది పెద్ద అనకొండలే కనిపించాయి. ఈ పాములు చాలా పెద్దవిగా, భయంకరంగా ఉంటాయి. వారి పొడవు మరియు బలం చూస్తే అవి నిజంగా ప్రకృతి యొక్క అద్భుతాలు. అవి నెమ్మదిగా, హుందాగా కదులుతూ నీటిలో అల్లు సృష్టిస్తున్నాయి. వారి కదలికలు చాలా సున్నితంగా, హుందాగా ఉంటాయి. వారి కదలికలు చూస్తే ఒక రకమైన మంత్రముగ్ధ కలుగుతుంది. అన్ని పాములు ఒకే చోట ఉండటం ఆశ్చర్యంగా ఉంది. సాధారణంగా అనకొండలు ఒంటరిగా ఉంటాయి. కానీ ఇక్కడ అవన్నీ ఒకే చోట చేరడం చాలా అరుదైన విషయం. అనకొండల తివాచీలా ఉంది. అవి కదులుతుంటే చూడటానికి ఏదో మత్తుగా ఉంది. వారి కదలికలు ఒక రకమైన నాట్యం లాగా ఉంటాయి. నీటిలో తేలుతూ, ఒకదానితో ఒకటి కలిసిపోతూ. ఆ దృశ్యం భయంగాను, అదే సమయంలో చూడముచ్చటగాను ఉంది. ఈ పాములు ఒక రకమైన భయాన్ని కలిగిస్తాయి, కానీ వాటి అందం కూడా మనసును ఆకట్టుకుంటుంది. అనకొండలు ఎక్కువగా ఒంటరిగా ఉంటాయి, కాబట్టి ఇన్ని ఒకే చోట చేరడం ఎప్పుడూ జరగలేదు.
ఈ వీడియో మనకు ప్రకృతి యొక్క ఒక అరుదైన దృశ్యాన్ని చూపిస్తుంది. ఆ వీడియో ఏదో తెలియని ప్రపంచాన్ని, భయంకరమైన వేటగాళ్ల రహస్య సమావేశాన్ని చూపించినట్టుంది. ఈ అనకొండల ప్రపంచం మనకు తెలియని ఎన్నో రహస్యాలను దాచిపెట్టింది. ఈ వీడియో ద్వారా మనం వారి జీవన విధానాన్ని, వారి రహస్యాలను తెలుసుకోవచ్చు. అది అమెజాన్ అడవి ప్రాంతం. అక్కడ రకరకాల జీవరాశులు ఉంటాయి, ఎన్నో రహస్యాలు దాగి ఉంటాయి. ఆ నది అమెజాన్ అడవులలో ఉండే మామూలు నదిలాగే ఉంది. అనకొండలు, ముఖ్యంగా పచ్చ అనకొండలు, ఇక్కడ బాగా బతుకుతాయి. అవి నెమ్మదిగా పారే నీట్లలో ఉండి వేటాడటానికి ఇష్టపడతాయి. అమెజాన్ అడవుల్లో ఎన్నో తెలియని విషయాలు ఉంటాయనే పేరు వల్ల ఈ వీడియో నిజమే అనిపించింది. ఆ అడవిలోని పెద్ద, వెళ్ళలేని ప్రదేశాల్లో ఎన్నో రహస్యాలు దాగి ఉంటాయి. ఈ వీడియో ఆ అద్భుతాన్ని, రహస్యాన్ని వాడుకుంది. ఈ డిజిటల్ నాటకానికి అమెజాన్ సరైన వేదిక అయింది. ఆ వీడియో ఇంటర్నెట్లో వైరల్ అయి పెద్ద సంచలనం సృష్టించింది. కొన్ని రోజుల్లోనే లక్షల మంది చూశారు, వాళ్ళ ఆశ్చర్యాన్ని, షాక్ను పంచుకున్నారు. మొదట చూసిన వాళ్ళు నోరెళ్లబెట్టారు, అంతలా షాక్ అయ్యారు. నమ్మలేకపోతున్నాం, భయంగా ఉంది అంటూ కామెంట్లు వెల్లవెత్తాయి. కొంతమందికి అనుమానాలు వచ్చాయి. నిపుణులు ఇది నిజమా కాదా అని చర్చించుకున్నారు. అది కలిగించిన షాక్ మాత్రం నిజం, ఎవరూ కాదనలేరు. ఆ వీడియో ఇంటర్నెట్లో ఆగకుండా వ్యాపిస్తూనే ఉంది. చివరికి నిజం బయటపడింది. ఈ వీడియో మొదట చూసినప్పుడు చాలా మంది నిజంగా అడవిలో తీసినదని అనుకున్నారు. కానీ ఇది నిజం కాదు. ఆ వీడియో నిజం కాదు, ఏఐ తయారు చేసిన యానిమేషన్. ఈ యానిమేషన్ ఎంత నిజంగా ఉందో చాలా మంది ఆశ్చర్యపోయారు. దాన్ని తీసింది అడవి జంతువుల ఫోటోగ్రాఫర్ కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఏఐ సాంకేతికత ఎంత అభివృద్ధి చెందిందో ఇది ఒక ఉదాహరణ. ఆ వీడియో క్లిష్టమైన అల్గారమ్స్, మెషిన్ లెర్నింగ్ ద్వారా తయారైంది. ఈ అల్గారిథమ్స్ చాలా సంక్లిష్టమైనవి, కానీ అవి అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. ఈ నిజం తెలియగానే చర్చ అంతా ఏఐ శక్తి సామర్థ్యాల వైపు మళ్ళింది. ఏఐ సాంకేతికత మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తుందో అందరూ చర్చించడం మొదలుపెట్టారు. ఏఐ తయారు చేసే కంటెంట్, వీటిని డీప్ ఫేక్స్ అని కూడా అంటారు, రోజురోజుకి చాలా నిజంగా కనబడుతున్నాయి. ఈ డీప్ ఫేక్స్ వల్ల నిజం, అబద్ధం మధ్య తేడా తెలియడం కష్టమవుతోంది. ఈ వీడియో టెక్నాలజీ ఎంత గొప్పదో చూపించింది. ఏఐ సాంకేతికత ఎంత శక్తివంతమైందో ఈ వీడియో ద్వారా మనకు అర్థమవుతుంది. ఏఐ తయారు చేసే కంటెంట్ వల్ల వచ్చే మంచి చెడులు, నైతిక విలువల గురించి చర్చ మొదలైంది. ఏఐ సాంకేతికత వల్ల మనకు కలిగే ప్రయోజనాలు, ప్రమాదాలు గురించి అందరూ ఆలోచించడం ప్రారంభించారు. ఈ అనకొండ నది వీడియో నిజానికి కల్పనకు మధ్య తేడా లేకుండా చేసింది. ఈ వీడియో చూసిన తర్వాత మనం చూసే ప్రతి దృశ్యం నిజమా కాదా అని సందేహించాల్సి వస్తుంది.
ఈ వీడియో ఏఐ కళాత్మక నైపుణ్యాన్ని చూపించింది. గ్యాన్స్ లాంటి ఏఐ టూల్స్ ఏమీ లేని చోటు నుండి నిజమైన చిత్రాలను సృష్టిస్తాయి. ఆ ఏఐకి లెక్కలేని ఫోటోలు, వీడియోలు చూపించి శిక్షణ ఇచ్చారు. అది వస్తువుల రూపురేఖలు, కాంతి ఎలా పడుతుందో, నిజమైన నీడలను కాపీ కొట్టి. అనకొండ వీడియో ఏఐ కూడా సృజనాత్మకతను చూపించడానికి ఒక మాధ్యమం అని నిరూపించింది. ఆ వీడియో నిజంగా ఉన్నట్టే ఉండటం వల్ల అంత ప్రభావం చూపింది, మోసపూరితంగా తయారైంది. అనకొండల కదలికలు, వారి చర్మం అంత సహజంగా కనిపించాయి. పైనుంచి తీయడం వల్ల చిన్న చిన్న లోపాలు కనపడలేదు. ఆ అద్భుత దృశ్యం చూసి అనుమానించడం మానించారు. మన కళ్ళు, మన ఇంద్రియాలు ఎంత సులువుగా మోసపోతాయో ఈ వీడియో చూపించింది. ఆ వీడియోకి వచ్చిన పేరు ఒక్కొక్క రాత్రిలో మాయం కాలేదు. ఏఐ గురించి తప్పుడు సమాచారం గురించి చర్చలకు అది కేంద్ర బిందువు అయింది. టీచర్లు దాన్ని ఉపయోగించి ఎలా ఆలోచించాలో పిల్లలకు నేర్పించారు. అది నకిలీదని తెలిసినా ఆ వీడియోలో ఏదో ఆకర్షణ ఉండిపోయింది. ఏఐ భవిష్యత్తులో ఇంకా ఏం చేయగలదో అనే కుతూహలాన్ని రేకెత్తించింది. ఈ అనకొండ వీడియో చాలా రకాలుగా గుర్తుండిపోతుంది. నిజానికి అబద్ధానికి తేడా తెలుసుకోవడం ఎంత కష్టమో ఇది నొక్కి చెప్పింది. తెలియని విషయాల మీద మనకున్న ఆసక్తి వల్లే ఆ వీడియో మనల్ని అంతగా ఆకట్టుకుంది. అనకొండలు శక్తికి, అడవికి గుర్తులు. అమెజాన్ అడవి చాలా పెద్దది, ఇంకా ఎవరూ చూడని ప్రదేశాలు ఉండటం వల్ల ఇంకా ఆకర్షణ పెరిగింది. ఒకవేళ ఇలా జరిగితే అనే ఆలోచనతో ఆ వీడియో ఆడుకుంది. దాన్ని ఎడిట్ చేయకుండా ఉన్నది ఉన్నట్టు చూపించడం వల్ల నిజమే అనిపించింది. అలాంటి దృశ్యాన్ని కెమెరాలో బంధించేందుకు కెమెరామ్యాన్ను అందరూ మెచ్చుకున్నారు. ఈ వీడియో ఏఐ శక్తిని, నిజానికి, డిజిటల్ సృష్టికి మధ్య చెరిగిపోతున్న హద్దులను చూపించింది.